హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మన వీడియో కలెక్షన్ శ్రీ వెంకట రాఘవేంద్ర సారీస్ నుంచి. అండ్ మనము నిన్నటి రోజున ఫస్ట్ వీడియో అయితే వాచ్ చేసాము అండ్ లంగా ఓణీల కలెక్షన్. అండ్ ఇప్పుడు వచ్చేసరికి డిజిటల్ సారీస్ చాలా రీజనబుల్ ప్రైస్. సెకండ్ వీడియో సందర్భంగా ఒక ఆఫర్ అయితే ముందే రివీల్ చేస్తున్నాను. ఏపీ తెలంగాణ వరకు సింగిల్ శారీ బై చేసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ అనేది వీడియోలో అయితే వాచ్ చేద్దాము. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే చాలా చాలా అంటే రికగ్నైజ్డ్ ఉన్నటువంటి the best wholesale complex అండి. మీరు కనుక అంటే గూగుల్లో సెర్చ్ చేసినా మీకైతే అర్థమవుతుంది అనమాట. షాప్ నెంబర్స్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు అండి, శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చా, చక్కగా వేరే షాప్స్కి వెళ్ళి మీరు కూడా ట్రబుల్ అయితే ఫేస్ చేయకండి. చక్కగా నేను చెప్పిన అడ్రస్కి క్లియర్ కట్గా మీరు వెళ్ళడానికి ఫోన్ నెంబర్ హెల్ప్ అవుతుంది. ఈరోజు అన్నీ కూడా డిజిటల్ శారీస్. వాటి ముందు మీకు వచ్చేసరికి ఏంటంటే ఆఫర్ శారీస్ ఉన్నాయి. అలానే మనకి అసలు పట్టు చీరలు ఆఫర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్లో ఆఫర్స్ ఉన్నాయి. మనకి అన్ని రకాల కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి మనకి ఒక మాటలో చెప్పాలంటే బ్లౌజ్ పీసెస్ నుంచి అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ బ్లౌజ్ పీసెస్ అయితే మీకు ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయో మాటల్లో చెప్పలేము. ఇవన్నీ కూడా మీకు ఆఫర్స్లో ఉన్న శారీస్. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ పెద్దవారికి కూడా హ్యాండ్లూమ్ వెంకటగిరి నేత జరీ చీరలు కూడా మీకైతే ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. సో మనకు వచ్చేసరికి మంచి షాపు, మంచి స్టఫ్ ఉన్న షాపు అండ్ మంచి చెప్పాలి అంటే రీసెల్లర్స్కి లాభం వచ్చే షాపు. అలానే అందరూ రీసెల్ రీసెల్లర్సే రావాలని ఏం చెప్పలేట్లేదండి మేము. చక్కగా వీరి షాపులో నాకు బాగా నచ్చింది ఏంటంటే సింగిల్ కూడా మంచి ప్రైజు అండ్ మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ. ఇవి నిన్నటి రోజున కూడా మీకు ఇది నేను చూపించాను. నెక్స్ట్ ప్రోమోలో ఈ కలెక్షన్ షేర్ చేస్తానని. ఈరోజు ఎవ్రీ డిజిటల్ శారీ మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. మీరు గమనించారో లేదో నా మాట, ఎవ్రీ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చక్కగా మళ్ళీ మీకు వచ్చేసరికి పిక్స్ అయితే అడగండి. ఎవరికైనా కొంచెము ఒక్కొద్దిగా ఒక నాలుగైదు కావాలంటే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కంప్లీట్గా మీకు బ్రాండెడ్ బ్రాండ్ నేమ్ కూడా మీకు అయితే చూపిస్తాను. అన్నీ కూడా మీకు బ్రాండెడ్లోనే అవైలబిలిటీలోనే. బ్లౌజ్ పీసులు కట్టలైతే నిన్నటి రోజునే మనం వీడియో అంటే రిలీజ్ చేసాం కదా లంగా ఓణీలు, అడుగుతున్నారండి కంప్లీట్గా ఒక వీడియో కావాలి కావాలని చెప్పేసి. వీలైతే నెక్స్ట్ వీడియో అది ప్లాన్ చేస్తానేమో, కానీ చూస్తున్నాం అన్నీ అయితే మాత్రం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే అండి, మాది Guntur Vasavi complex Shri Venkata Raghavendra sarees, shop number Shri Raghavendra sarees. A block లో వస్తుందండి? లోపలికి వచ్చేటప్పుడు కుడివైపు రైట్ సైడ్ మా షాప్ ఉంటుంది.
ఓకే,
ఈ ఈ రోజు వచ్చేసి నిన్న ఒక ఐటమ్ లంగా సెట్ పెట్టాం, బాగుంది.
అవును, లంగా ఓణీలు రిలీజ్ చేసాము డిజిటల్.
నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఇది కూడా డిజిటల్ అండి, ప్యూర్ జార్జెట్ మీద డిజిటల్ అండి.
ఓకే,
ఇది పక్కా డిజిటల్ ఐటమ్. మామూలుగా ఫైవ్ కలర్స్ టెన్ కలర్స్ వస్తాయి, దాదాపు ఫిఫ్టీ అబోవ్ కలర్స్ మొత్తం మ్యాచింగ్ వస్తుంది digital.
fifty above colour chart అనేది మనకి డిజిటల్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
అవునండి, మల్టీ కలర్స్ అన్నమాట
శ్రీ వెంకట రాఘవేంద్ర కట్ సారీ, శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్
శారీస్.
ఇదిగోండి.
ఇది బ్లౌజు.
అవునండి, ఇది వచ్చేసి పక్కా బ్రాండెడ్ ఐటమ్. లోకల్ ఐటమ్ అయితే మేము తెప్పించాం.
ఓకే.
ఓన్లీ శారీ మటుకు ఐదున్నర, పక్కా శారీ విత్ బ్లౌజ్ ఆరున్నర మీటర్ వస్తుంది కటింగ్ అయితే.
ఓకే.
ఎంత హెవీ పర్సనాలిటీ అయినా కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. ప్రతి శారీ ఓపెన్ చేస్తాను మీకు, ప్రతి శారీ ఓపెన్ చేసి
సో ఫస్ట్ ప్రతి డిజైన్ మీకైతే క్లియర్ కట్ గా చూపిస్తున్నాం, గమనించండి. ఇది సెకండ్ డిజైన్, మనకి సపోటా విత్ బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎవ్రీ డిజైన్ చాలా క్లియర్ కట్ గా అయితే ఉంటుందండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మీకు వచ్చేసరికి వీరి షాప్ నుంచి రెగ్యులర్ గా మనం అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాము. షాప్ నెంబర్స్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు అండి. మనకి సెవెంత్ లైన్ లో షాప్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
సో హెవీ జార్జెట్ మీద హెవీ డిజిటల్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇప్పుడు మనం టూ కలర్స్ అయితే వాచ్ చేసాం. ఇది థర్డ్ డిజైన్, మంచి పిస్తా గ్రీన్ షేడ్, అంతా కూడా మనకి ఫెదర్ అండ్ మనకి వచ్చేసరికి లోటస్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. సో సారీ డిజైన్ ఇదైతే ఉంటుంది. వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగుంది.
సూపర్గా ఉంటుంది. క్లాత్ చూస్తేనే కంఫర్టబుల్నెస్ ఉంటుందండి,
ఓకే, చాలా అసలు మెత్తగా స్మూత్ ఉంది.
మెత్తగా ఉంటుందండి అసలు.
ఇది బ్లౌజు.
బ్లౌజ్
ఓకే, త్రీ డిజైన్స్. ఇప్పుడు fourth one, very dark blue shade. Wow, butterfly pattern లాగా బాగుందండి, చాలా బాగుంది.
సూపర్ ఉంటుందండి డిజిటల్ అంతా.
వెరీ నైస్ ఫ్లోరలు, వెరీ నైస్.
శారీస్ మొత్తం చూసేదానికంటే కూడా కడితే అపియరెన్స్ సూపర్ ఉంటుందండి. డబుల్ త్రిబుల్ వస్తుంది శారీకి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజు ఓకేనా. So one more design, fifth one, పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్, మంచి గ్రీన్ అండి. వెరీ నైస్, చాలా బాగుంది overall look. And single sari కూడా బై చేసుకోవచ్చండి. అండ్ షాప్ని విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. Two seventy one, two seventy two.
ఆషాఢ మాసంతో మొదలయ్యే ఆఫరు మీకు రంజా కృష్ణ సంక్రాంతి దాకా కంటిన్యూ వస్తూనే ఉంటుందండి offers.
ఓకే. So Aadi sale నుంచి సంక్రాంతి వరకు ఫుల్ స్టాక్, ఫుల్ డిజైన్స్ అయితే మనం షేర్ చేస్తూనే ఉంటాం, గమనించండి. సో ఇలా ఇలా మీకు వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అనమాట. Next ice blue colour shade అండి. Very nice. Quality మాత్రం చాలా హైఫైగా ఉంది. నిన్న మీకు మీ ఫస్ట్ వీడియోతోనే అర్థమై ఉండాలి. ప్యూర్ క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ ఉంటేనే మనకి ఇస్తానని చెప్పారు. పళ్ళు అనమాట. వెరీ నైస్, పీచ్ కలర్ తో చాలా బాగుందండి. వెరీ నైస్ డిజిటల్ డిజైన్స్ అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్ అనమాట. మెటీరియల్ మాత్రం మస్తు ఉంది అసలు, మిస్ చేసుకోవద్దండి. డిజిటల్స్ కోసమే కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు.
అవునండి, blouse
సో ఇది blouse super. So one more అనమాట. మంచి పప్పాయాలో లైట్ కలర్ షేడ్ బాగుంది. ఇలాంటి లైట్ కలర్స్ కూడా చాలా ఈజీగా రావండి. మంచి ఫ్లవర్ డిజైను, అంటే rose flower design, grey and మనకి వచ్చేసరికి మస్టర్డ్తో బాగుంది డిజైన్ మాత్రం. అంటే కూల్గా ఉందన్నమాట. ఇంగ్లీష్ షేడ్ అయితే వచ్చింది.
class colour, class design,
ఆ class design, classy pattern blouse.
blouse
So one more blue, radium blue,
అసలు డిజైన్ అయితే ఎక్సలెంట్ డిజైన్స్ అంతా. షోరూమ్ టేస్ట్ అంతా. మీకు ఎక్కడికి వెళ్ళినా, మీకు మార్కెట్లో ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇంత హెవీ డిజైన్స్ మీకు కనప కనపడవు.
complete. Okay, blouse చాలా బాగుంది. Complete light weight, easy carry on and మనకి వాషబుల్. అది హ్యాండ్ వాష్ అయినా మిషన్ వాష్ అయినా ఎలా అయినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, అంతే.
ఎన్నాళ్ళు చిరాకు పుట్టి పారేయాలి చీర అంతే. చిరాకు పుట్టి పారే చీర అంతా. వాడి వాడి ఎన్నిసార్లు వాడుతాం అని పక్కన పడేస్తారు సారీ అయితే.
సో బ్యూటిఫుల్ గులాం పింక్ అండ్ మనం కాంబినేషన్ చూసాము. సో నెక్స్ట్ మళ్ళీ ఇంగ్లీష్ షేడ్ వచ్చిందండి, మిస్ చేసుకోకండి ఇలాంటి ప్యాటర్న్స్ మాత్రం. Two seventy one, two seventy two Shri Venkata Raghavendra sarees. Orange with మనకి peach and yellow colour combination, very nice digital వచ్చిందండి, చాలా బాగుంది. ఓకే,
ఇది పక్కా ఫ్రెష్ అండి. మిస్టేక్లు, సెకండ్స్, ఎక్కడ మరకలు వచ్చేది ఏమి ఉండదండి. మీకు ప్రతి సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఎక్కడ ఎవరు చూపిరు.
అవునవునవును.
ప్రతి సారీ ఓపెన్ చేసి, ఎందుకంటే జెన్యున్ క్వాలిటీ ప్రోడక్ట్ లో ఫస్ట్ క్లాస్ ఉంటుంది. తీసుకున్న వాళ్ళు సాటిస్ఫైడ్ అవ్వకపోతే వాపస్ కూడా తీసుకుంటా, అంత గ్యారంటీ ఇస్తా.
ఓ, ఆ మాట చెప్పారు అంటే ఎంత క్వాలిటీ ఇస్తున్నాము మన మీద మనకు ఒక నమ్మకం అన్నమాట.
క్వాలిటీ చూస్తే ట్రస్ట్ ఉంది, క్వాలిటీ మీద ట్రస్ట్ ఉందండి.
ట్రస్ట్. మంచి సీ గ్రీన్ అండ్ మనకి పిస్తా గ్రీన్ లో డార్క్ షేడ్ డిజైన్ అయితే సూపర్ ఉంది.
Blouse చెప్పాక ప్రతి దానికి కంపల్సరీ బ్రాండెడ్ ఐటమ్ లోగో వస్తుందండి.
blouse. ఓకే ఓకే,
మీకు ఎక్కడ రాదు, ఎవరైనా కూడా చూపించేది వస్తుందేమో కానీ కంపల్సరీ బ్రాండెడ్ ఐటమే ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే వంద రూపాయల చీరకి అదే డిజైన్ వస్తుంది, వెయ్యి రూపాయలకి అదే డిజైన్ వస్తుంది.
అదే డిజైన్ వస్తుంది.
క్వాలిటీ కంపేర్ చేసుకోవట్లేదు కస్టమర్ అనేవాళ్ళు. ఏంటంటే క్వాలిటీ చూడట్లా, డిజైన్ అదే చూసినాం కదా, అదే చూసాం కదా అనుకుంటారు.
చూడట్లేదు.
మన క్వాలిటీ కూడా కంపేర్ చేసుకోవాలి.
అవునవును. సో క్వాలిటీ ఎలా ఉంది మనకి వచ్చరికి ఏంటంటే బట్టల వ్యాపారంలో హై క్వాలిటీ అండ్ మనకి వచ్చరికి ఇమిటేషన్స్ అనేది రెండు ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. మీరైతే గమనించండి, క్వాలిటీ అనేది మనమైతే ప్యూర్ ఇస్తున్నాం అనమాట. అదైతే ఒకటికి రెండు సార్లు మీరైతే చెక్అవుట్ చేయండి. సో
ఫస్ట్ నుంచి రాఘవేంద్రలో మాకు మా దగ్గర ఎనీ టైం ఏ క్వాలిటీ అయినా తీసుకోండి, సెకండ్ క్వాలిటీ అనేది మేము మెయింటైన్ చేయం. ఫస్ట్ క్వాలిటీ అయితేనే మేము ఉంటాం, లేకపోతే అసలు వీడియోస్ కూడా చేయం. ఫస్ట్ ఆఫ్ ఆల్
డార్క్ నెమలిపించం గ్రీను, మనకి వచ్చేసరికి మ్యారీ గోల్డ్ ఫ్లవర్, కమలం ఫ్లవర్ అనమాట. నైస్ అండి, ఇలాంటి డిజైన్స్ చాలా చాలా ఎస్టాబ్లిష్గా ఉన్నాయి.
రేర్ అండి, చాలా రేరు వస్తాయి.
అవును. బా బ్లౌజా super, very dark notch green వచ్చింది.
Blouse full dark printed blouse.
Onion shade so beautiful. Oh lavender with onion shade అనమాట.
సూపర్. పింక్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా బాగుంది డిజైన్ మాత్రం. నా ఇన్ని సారీస్ ఇన్ని డిజైన్స్ షేర్ చేశారు, మాకు ఇంకా ప్రైస్ రివీల్ చేయలేదు మీరు.
ప్రైస్
మంచి లెవెండర్,
మీకు హోల్సేల్ ప్రైజే ఇస్తాను, హోల్సేల్ ప్రైజే ఇచ్చేస్తాను.
హోల్సేల్ ప్రైజే.
మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా సెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది ఏది ఫ్రెష్. మీకు అలాంటిది five double nine free shipping ఇస్తాను. మనకి వీడియో సెకండ్ వీడియో ప్రకారంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
ఆంధ్ర తెలంగాణ మటుకు మాత్రమే.
ఓకే
ఐదు వందల నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్
అన్న ప్రైస్ ఫోర్ డబల్ నైన్ అన్న, ఫోర్ డబల్ నైన్, అది కూడా A P Telangana free shipping.
అంతే, free shipping అంతే.
Okay.
Okay,
So ఇది ఏం చెప్పాలి, స్టన్నింగ్ అని చెప్పొచ్చు. ఈ ప్రైస్కి, ఈ ఆఫర్కి, ఈ చూపించే కలెక్షన్కి ఆల్మోస్ట్ అసలు మిస్ చేసుకోకండి, యాజ్ my small request అనమాట. ఏపీ తెలంగాణ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మీరు ఎన్ని సారీస్ తీసుకుంటే అన్నండి, అది కూడా కౌంట్లెస్ అనమాట. చాయిస్ మీది, షాపింగ్ మీది, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇది ఒకటే చెప్పడం.
ఇవన్నీ అయ్యాయి మొత్తం
స్టాక్ అనేది ప్రెసెంట్ పక్కన చూడండి ఎంత కలెక్షన్, అన్ని కూడా డిజిటలే. ప్యాకింగ్ అలా వస్తుంది అన్న, బ్యాగ్లో వస్తుంది.
ప్యాకింగ్ విత్ బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ ప్యాక్ వస్తుంది. ఏ శారీ అయినా సరే విత్ బ్యాగ్ ప్యాక్ తో వస్తుంది.
ఇమేజ్ అనేది ఇట్లా కనబడుతూ ఉంటుంది.
మీరు కొన్నారని చెప్పేసి with only bag sari bag తోనే ఇస్తాం, విత్ బ్యాగే ఇస్తాం శారీ కూడా.
ఓకే. సో రేడియం గ్రీన్ ఓపెన్ చేస్తున్నది. సో మళ్ళీ వినండి క్లియర్ గా, సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే speed, hurry up hurry up.
ఆషాఢం sale
Aadi సేల్లో అండ్ మనకి ఫ్రెష్ క్వాలిటీ, ఫ్రెష్ స్టాక్ అన్నమాట. ఫస్ట్ క్వాలిటీ అది కూడా గమనించండి. మనం మిస్ప్రింట్స్, డ్యామేజెస్, సెకండ్స్, ఎస్ఎస్టీలు పెట్టట్లేదు.
మీకు ఇంత ఓపెన్ గా మీరు చెక్ చేయకుండా ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే క్వాలిటీ ప్రోడక్ట్ లో ఫస్ట్ క్లాస్ అయితేనే మీకు చూపిస్తుంది. ఎంత మిస్ ప్రింట్ ఉన్నా కూడా మీకు కనపడుతుంది. మీరు చూసిన దాంట్లో చూడండి.
అవును, వెరీ నైస్. షాప్ నెంబర్స్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు, Guntur Vasavi wholesale cloth market seventh line లో మనకి షాప్ అయితే ఉంటుందండి. సో మనకి వచ్చరికి శ్రీ వెంకట రాఘవేంద్ర సారీస్, మంచి dark purple colour combination. So very nice design అనేది ఇలా వచ్చిందనమాట. ఓకే, హెవీ హెవీ జార్జెట్ మీద మనకి వచ్చరికి pure digitals, rough and tough washable and complete easy maintenance. ఎంతసేపు అయినా మీరు క్యారీ చేయగలిగినటువంటి సారీస్ అనమాట. బ్లౌజ్ అవును, అసలు వెయిటింగ్ ఇలాంటి కలెక్షన్స్ కోసం.
ఎంప్లాయీస్ బాగా లైక్ చేసే ప్యాటర్న్ అండి. ఎవరు
ఈ ప్రైజెస్ అంటే రియల్లీ వాళ్ళైతే మాత్రం ఆశ్చర్యపోతారు. సో ప్లీజ్ ఒకటే చెప్పేది, ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ కనుక ఈ కలెక్షన్ కోసం ఎదురు చూసి మన వీడియో సూపర్ అనుకున్న వాళ్ళందరూ ఒక లైక్ అయితే యాడ్ చేయండి. సో వెరీ నైస్,
మళ్ళీ నెక్స్ట్ మీది ఏ ఊరో కూడా కంపేర్ చేయండి, మా వీడియో ఎంత దూరం వెళ్తుందో మేము చూసుకుంటాం.
<laughs> అది నిజమే. మంచి సపోటా షేడ్ అండి, చాలా బాగున్నాయి. అక్కడక్కడ ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో వావ్ పళ్ళు.
ఇది బ్లౌజ్ అండి, ఇక్కడి నుంచి బ్లౌజ్
ఇక్కడది మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కట్టు చెంగు, కానీ ఎంత హైలైటెడ్ ఉంది అసలు.
Snuff shade. కొన్ని కలర్స్ మాత్రం ఫెంటాస్టిక్ అసలు. Very nice nice designs. Okay, చాలా డిఫరెంట్గా ఉన్నాయి డిజిటల్స్ మాత్రం అసలు.
తీసే కొద్దీ వస్తానే ఉంటాయండి. ఒకసారికి ఒకసారి సంబంధమే ఉండదు,
సంబంధం ఎప్పుడు ఇన్ని చూసాం మనము, ఇవి ఎక్కడా ఏది సంబంధం లేదు అసలు.
ఒక సంబంధం ఉండదు శారీస్కి. Next
Grey and grey ash అండి, చాలా బాగుంది. ఫ్లవర్ ప్యాటర్న్ వెరీ నైస్, చాలా బాగుంది ప్యారలల్ గా డిజైన్ అనేది. Okay, very nice, very nice. Blouse waves వచ్చినాయి.
blouse
ఓకే ఓకే, నైస్ క్వాలిటీ అండి. అంటే మనకి మొత్తం సారీ అంతా పట్టుకుంటే గుప్పెట్లోకి వస్తుంది, అంత స్మూత్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. చిన్నపిల్లల్ని క్యారీ చేసే వాళ్ళకి కూడా, చిన్న పిల్లలు కూడా కంఫర్టబుల్గా మీరు శారీ కట్టుకుంటే ఫీల్ అవుతారు, అంత మంచి మెటీరియల్గా ఉందండి.
చాలా కంఫర్టబుల్. ఎలా ఉంటుందంటే పిల్లలకి వెల్వెట్ ఎంత కంఫర్టబుల్ గా మెత్తగా అనిపిస్తుందో మన జనరల్ లేడీస్ ఈ క్వాలిటీ అంత హెవీ మెత్తగా ఉంటుంది.
బ్రిక్ ఆరెంజ్, దూపియానా కలరు, అంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతారంటే ఇంకా ఆలోచన చేయండి. వేసులు మనకి అసలుకి ఎంత ప్యూర్ మెటీరియల్స్. బ్రైట్ ఆరెంజ్ అండి, బ్రైట్ ఆరెంజ్ చాలా బాగుంది, వెరీ నైస్ అసలు. అసలు డిజైన్స్ మాత్రం ఒక్క డిజైన్కి ఇంకో డిజైన్కి అసలు చూసిన ఫీలే కలగట్లేదు మనకి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. సో క్యూట్. కేవలం ఫోర్ డబల్ నైన్, కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. విత్ మనకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, గమనించండి.
ఈ మనకి ఎటువంటి కంపేర్ ఉండదు. ఫస్ట్ క్వాలిటీ మాత్రం మనం తెప్పిస్తాం. ఇమిటేషన్లు, సెకండ్స్, సిఎల్ అలాంటివి మా దగ్గర కంపల్సరీ ఎటువంటిది ఉండదు.
అస్సలు ఉండవు.
పక్కా ఫ్రెష్ అనుకుంటేనే మేము కొంటాం. మా ఒంటికి ఎలా వాడుకోవాలనుకుంటామో మన ఇచ్చే కస్టమర్ కూడా అలాగే ఇవ్వాలని కోరుకుంటాం. ఇప్పుడైనా పర్ఫెక్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలని చూస్తాం అంతే.
ఓకే అన్న, వాసవి కాంప్లెక్స్లో మనది లైన్ ఎన్నో లైన్ అన్న?
ఏడో లైన్, ఏడో లైను ఏ బ్లాక్, ఏ బ్లాక్లో వస్తుంది ఏడో లైన్ డెబ్బై రెండు.
ఏడో లైన్లో ఏ బ్లాక్ వైపు మనకు షాప్ ఉంటుంది. రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు శ్రీ రాఘవేంద్ర
అవును, వెంకట రాఘవేంద్ర శారీస్, వెంకట రాఘ శ్రీ వెంకట రాఘవేంద్ర అంటే సేమ్ ఇలాగే మంత్రాలాగే రాఘవేంద్ర కూడా ఉంది, కానీ మాది వెంకట రాఘవేంద్ర శారీస్ అండి.
వెంకట రాఘవేంద్ర సారీస్. ఆహా, ఓకే, మనకి మెయిన్ అనేది ముందు వెంకట రాఘవేంద్ర
వెంకట రాఘవేంద్ర శారీస్ షాప్ నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు. ప్రాపర్గా వినండి, ఎందుకంటే ఇంచుమించు ఒకే లైన్లో రెండు షాప్ ఒకేలా ఉన్నాయి, అందువలన ఉద్దేశంతో చెప్పాల్సి వస్తుంది.
ఉన్నాయి కాబట్టి మనం క్లారిటీ ఇస్తున్నాము. నేను షాప్ నెంబర్స్ కూడా స్క్రోల్ చేస్తాను మొత్తం అంతా కూడా.
ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా మన కస్టమర్లు కూడా తెలియాలి కాబట్టి.
అన్న కలెక్షను
ఇదిగోండి మనకి ఇప్పుడు వస్తుంది ఆఫర్ అండి. ఇది ఆన్లైన్లో కానీ విడి విడిగా కానీ హెవీ హెవీ ఐటమ్ అండి. డోలా డోలా heavy item with crepe lining అండి.
heavy item, క్రేప్ లైనింగ్ వస్తుంది.
క్రేప్ లైనింగ్ వస్తుంది. మీకు మార్కెట్లో మీకు ఎలా వస్తుందంటే can can one side వస్తుంది, ఇది టూ సైడ్ వస్తుంది.
ఓకే ఓకే,
టూ సైడ్ వస్తుంది. టూ సైడ్ లోపల ఇన్నర్ కూడా టూ కంప్లీట్ గా వస్తుంది.
కంప్లీట్ గా మనకి వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీలో అయితే మీరు ఈరోజు హాఫ్ సారీస్ కలెక్షన్ చూస్తున్నారు.
కంప్లీట్ గా వస్తుంది. కంపేర్ చేసుకోండి. అవును, ఫస్ట్ క్వాలిటీ అండి, హాఫ్ శారీ కలర్.
ఫస్ట్ క్వాలిటీ అనమాట.
అవునండి, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే
దగ్గర దగ్గరగా మీకు eight X L eight X L nine X L దాకా అంత పర్సనాలిటీ వాళ్ళకైనా కన్వీనియంట్ గా ఉండే సైజెస్ అనమాట.
ఓకే నడుము లూజ్ అనేది కొంచెం free size.
చిన్న సైజు, పెద్ద size, free size, free size. ఇదిగోండి, నడుము ఎంత ఉందో చూసారా? మినిమం ఫార్టీ ప్లస్ ఉంది, ఫిఫ్టీ ఉంది, అప్రాక్సిమేట్ ఫిఫ్టీ ఉంది.
ఓకే, ఫిఫ్టీ వరకు ఉంది.
ఇదిగోండి, కాంబినేషన్ సూపర్ ఉంటుందండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి లైట్ శనగపిండి గోల్డ్ కలర్కి మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి ఇది.
Okay, very nice.
okay, Next చున్నీ కూడా మీకు ప్రింటెడ్, ప్లెయిన్ రాదు.
సో దుపట్టా డిజైన్ కూడా ఒక లుక్ అయితే వేయండి. అంతా కూడా డాన్సింగ్ డాల్ వచ్చిందనమాట.
అవునండి, రెండున్నర మీటర్ ఓణి వస్తుంది. అర రెండు మీటర్లు, రెండు ఒకటి ఎనభై రాదండి, పక్కా వస్తుందండి. చెబుతున్నాగా బయట minimum minimum twelve twelve hundred ఉంటుంది. పన్నెండు వందలు తక్కువ ఎక్కడ అమ్మదు. మార్కెట్లో హోల్సేల్ వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు.
ఓకే,
అలాంటిది మీకు ఐదు వందల తొంభై తొమ్మిది ఆషాఢం ఆఫర్.
ఆడి సేల్లో మీకు వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ.
అవునండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, గమనించండి.
అవునండి, షిప్పింగ్ కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుందండి.
షాప్ ఎక్స్ట్రా ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి, అంటే మేబీ ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, చెప్పలేం కాబట్టి అలా కలెక్షన్ వెయిట్ని బట్టి అనమాట.
అవునండి,
Colour combination very dark bottle green colour అండి.
green
అండ్ కిందంతా కూడా మనకి చిలక పచ్చ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి వచ్చేసరికి డాన్సింగ్ డాల్ డిజైన్ అనమాట.
మీకు ఈవెంట్స్ కండి, ఈవెంట్లకి ఇప్పుడు కొత్తగా కాలేజీలు ఓపెన్ అయినాయి, స్కూల్ ఓపెన్ అయినాయి, ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఫేర్వెల్ పార్టీస్.
వెరీ నైస్. అవును, ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. అవును.
ఒక్కొక్కరికి మొత్తం పది కావాలని ఇస్తా. ఒకే పీస్ లో పది కావాలన్నా, ఒకే కలర్ కాంబినేషన్ పది కావాలని ఇవ్వగలుగుతాను.
ఆహా, ఒకటే కలర్ కాంబినేషను.
అంటే చూజబుల్ అన్ని అన్ని పర్ఫెక్ట్ గా అన్ని చెప్పలేను, మీకు ఉన్న మటుకు మీకు చూపిస్తాం. కస్టమర్ కావాల్సింది ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఇప్పుడు మనకి ఈ కలర్ పాసిబుల్ ఉందన్న?
ఇదిగోండి, hundred two twenty five piece ఉన్నాయి approximate minimum ఒక్కొక్క కలర్కి.
Okay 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 twenty five pieces ఉన్నాయి. ఒకసారి ఆ కట్లు మనం చూపిద్దాము చూడండి.
ఇదిగోండి, ఇదిగోండి, గ్రీన్ ఒక కలరు, నేవీ బ్లూ, మెరూను, ఇదే స్టైల్లో కలర్స్ ఉన్న కూడా చూపిస్తాం చూడండి.
ఇలా మీకు ఒక ఇరవై ఐదు పీసుల వరకు మన దగ్గర సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. ఓకే,
ఒకటి
సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, అంటే ఇదే డిజైనర్ కాంబినేషన్లో మీకు ఇంకా కలర్స్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా గమనిద్దాము.
డిజైన్ కావాలి,
మంచి ద్రాక్ష కలర్కి మనకి వచ్చేసరికి రెడ్డిష్ వైన్ కలర్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
వైన్ కలర్
సో ఇది కూడా ఒక్కసారి అయితే లుక్ వేయండి. మీకు ఆ ఆ చార్ట్ కావాలంటే ఆ చార్ట్, ఈ చార్ట్ కావాలంటే ఈ చార్ట్ అనమాట. ఏదైనా కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే మనకి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి,
ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా యూనిఫామ్గా వేసుకోవాలి అంటే కూడా మీరైతే వేసుకోవచ్చు అనమాట.
ట్వంటీ అప్రాక్సిమేట్ ట్వంటీ కూడా ఇస్తాను.
లుక్ ఇలా ఉంటుంది. ఓకే, సో డిజైన్ కంప్లీట్గా నిండు రామా గ్రీన్ కలర్కి రెడ్ కలర్ విత్ మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ అనమాట.
ఫోల్డింగ్
ఆరెంజ్ మీద మళ్ళీ మనకి కౌ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ట్రీ డిజైన్ అయితే వచ్చింది. ఓకే, మనకి రెడ్ కలర్తో మనకి కంప్లీట్గా అబ్బా చాలా బాగుంది లుక్ వైజ్.
మీటర్న్నర ఉంది చూసారా, లెంత్ వచ్చి మీటర్న్నర విత్ క్రేప్ క్లాత్ అండి. ఇది క్రేప్ లైనింగ్ వచ్చేసి క్రేప్, ఈ పాలిస్టర్ అలాంటి ఏం లేదండి, పక్కా ప్యూర్ క్వాలిటీ వస్తుంది.
క్రేప్ లోపల లైనింగ్.
మనం కొత్తగా మనం కొనుక్కొని కుట్టించుకుంటే ఎంత పర్ఫెక్ట్ గా ఉంటుందో అంత పర్ఫెక్ట్ గా మీకు పీస్ ఇస్తున్నాం.
ఓకే, ఇంకో colour combination bottle green and ఇది పోచంపల్లి ఇక్కత్ స్టైలు.
ఇది ఎవర్ green అండి. ఇది
సో క్వాలిటీలు మాత్రం వెరీ నైస్ క్వాలిటీస్ అండి, అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి, గమనించండి.
ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. ఓకే, వెరీ నైస్. బ్లౌజ్ చూపిద్దాం అన్న దీనికి.
బ్లౌజ్ కూడా
అసలు లైనింగ్ ఎంత బాగుందో అసలు బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, ఒక light combination pink and red colour. Okay, pink with red చాలా బాగుంది, వెరీ హై క్వాలిటీ. కేవలం ఫైవ్ డబల్ నైన్. సో చాలా ఈ క్వాలిటీకి ఈ ప్రైస్ అనేది అమేజింగ్ అండి, మిస్ చేసుకోకండి. మంచి రెడిష్ కలర్లో మనకి దుపట్టా స్టైల్ ఇదనమాట.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇదే కలర్ కూడా ఇస్తాను మీకు కావాలన్నా.
సో నెక్స్ట్ వన్, ఈ కలర్ కూడా మనకి పీసెస్ ఉన్నాయి.
ఇది కూడా ఉంది, ఇరవై పీస్ ఇస్తాను మినిమం, ఇరవై ముప్పై ఇస్తాను.
ఓకే, ఈ ఈ డాన్సింగ్ డాల్ డిజైన్ మనకి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అంటే ఇలా ఉంటుందన్నమాట.
బ్లౌజ్
ఇవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే ఎడిషన్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి సింగిల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. Complete complete heavy quality. And బ్లౌజ్కి అయితే లైనింగ్ రాదు, బ్లౌజ్ అనేది మీరు ఫుల్ ఫిల్గా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకి మంచి మహారాణి పింక్కి మనకి నిండు అరిటాకు గ్రీన్ అండి, డబల్ బార్డర్ వచ్చింది. కాంబినేషన్ భలే ఉందండి, very nice combination, very very nice. మంచి అరిటాకు గ్రీన్ కలర్ అనమాట, ట్రెడిషనల్గా ఉంది. సో కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో వీడియోలో మన next colour combination beautiful navy blue with మనకి వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ కలర్ అండి.
కావాలంటే
అండ్ మనకి అంతా కూడా కోలాటం డిజైన్ అయితే వచ్చింది, డాన్సింగ్ డాల్. అండ్ మనకి బ్లౌజ్. సో కేవలం price five double nine. And మనకి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే మనకి షాప్ అయితే ఉంటుందండి, శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్స్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు. మనకి వచ్చేసరికి సెవెంత్ లైన్ లో అయితే షాప్ ఉంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్. సో మంచి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మిర్చి red colour combination, peacock Pochampally blouse.
blouse ఒక డిజైన్ వచ్చింది.
Okay, checks, very nice colour combination, dark colour combination అండి, బాగుంది. అండ్ రెడ్ కలర్ దుపట్టా అనమాట. సో మీ ముందే ఓపెన్ చేస్తున్నాం, అన్ని కూడా ప్యూర్ క్వాలిటీ విత్ మనకి మెజర్మెంట్స్ అయితే పక్కా వస్తాయి. దుపట్టా అంటే ఓణి వెడల్పు కూడా గమనించండి పక్కా.
రెండున్నర మీటర్ పక్కా ఓని, మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు, కన్వీనియంట్ ఐటమ్ అంతా.
ఓకే
ఇది ఒక చిన్నది ఇచ్చేసి ఏదో అబద్ధం చెప్పి పంపకూడదు. జెన్యున్ గా మనం తీసుకున్న వస్తువుకి వర్తబుల్ ప్రైస్ ఇవ్వాలి కస్టమర్కి.
okay. So next one.
product లో ప్రోడక్ట్ లో ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, అది ఒక్కటే మేము చెప్పగలిగేది. మీకు ఏ క్వాలిటీ స్టిచ్చింగ్ తో సహా మళ్ళీ రీస్టిచ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. మీరు మామూలుగా రెడీమేడ్ తీసుకుంటే ఒకసారి కుట్లు వేయించుకోవాలని ఉంటుంది, ఇది ఇందులో అది కూడా అవసరం కూడా ఉండదు అసలు. ఇది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఇది.
ఓకే, సో మంచి డార్క్ మిర్చి రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్, డార్క్ నాచు గ్రీన్ కలర్. ఈ పోచంపల్లి ఇక్కత్ విత్ మనకి వచ్చేసరికి డ్రాప్ డిజైన్ లో మనకి దుపట్టా అనమాట. అసలు ఇవి మామూలుగా ఎవర్ గ్రీన్ అండి. అసలు ఈ కాంబినేషన్స్ మాత్రం క్రేజీ, చాలా మంది నీడ్ ఉంటూ ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. కొన్ని అంటే చెప్పేది ఏంటంటే యంగ్స్టర్స్ కి కొన్ని కాంబినేషన్స్ అయితే మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కొన్ని ఏమో మనకి సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. అవి మనకి ఎక్కువ పీసెస్ ఉన్నవి కూడా మనమైతే చెప్పాము, అది కూడా గమనించండి. డబల్ ఫోల్డింగ్ లో మీకు వచ్చరికి ఎంత క్రష్డ్తో హెవీగా మంచి డార్క్ నిండు ద్రాక్ష వైను, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
బ్లౌజ్
వెరీ నైస్ కాంబినేషన్. అసలు ఇది ఎనీ టైం మనకి క్రేజీ. సో మనకి దుపట్టా ఓని. ఓకే, సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నిండు రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. సో చూసారు కదా, డిజైన్ చాలా చాలా బాగుంది, వెరీ నైస్. అంతా కూడా క్రష్డ్ అయితే వచ్చిందనమాట. చాలా హెవీగా ఉంది డిజైన్. అన్న దీని బ్లౌజ్ చూపిద్దామన్నా. ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్ మాకేమైనా యూనిఫామ్స్ గా ఉన్నాయా ఎక్కువ పీసెస్?
ఉన్నాయండి, ఇస్తాను ఖచ్చితంగా. ఇందులో ఇస్తాను. నెక్స్ట్ ఇది కూడా, ఇది మినిమం పది ఇస్తాను.
ఓకే
పది పదిహేను పీస్ ఇరవై పీస్ పక్కా ఉంటుంది.
ఓకే ఈ కలర్ అయినా ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక కలర్ షేర్ చేస్తాను.
అవును
సేమ్ మనకి ఇదే డిజైన్ లో ఎనదర్ కలర్ అనమాట. నావీ బ్లూ విత్ మనం పింక్ చూసాం కదండి, ఇప్పుడు మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి, మంచి పోచంపల్లి ఇక్కత్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఓనీ కూడా చూడండి, మనకి వచ్చేసరికి చాలా మంచి క్వాలిటీతో మంచి designery pattern, very nice very nice. ఇవి కూడా మనకి అవైలబిలిటీలో ఉంది.
అవునండి, పది కూడా ఇస్తాను.
సో ఇదైనా అండ్ ఈ కింద డిజైన్ అయినా రెండిట్లో ఏ డిజైన్ అయినా మీకు వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పీసెస్ అనేది మనం అయితే ఇవ్వగలుగుతాము, గమనించండి.